అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఐపీఎల్ క్రికెట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అందరూ జాగ్రత్తగా ఈ వీడియోస్ని అయితే చూడండి. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఉంటుంది, చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నిన్నటి రోజున ఐపీఎల్లో ఒక అరుదైన సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటారా, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఉమెన్స్ ఐపీఎల్లో, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు మెన్స్ ఐపీఎల్లో రెండు దగ్గరలో ఒకే సంఘటన జరిగింది. అదేంటంటే ఢిల్లీ వర్సెస్ బెంగళూరు మ్యాచ్ అయితే ఉమెన్స్కి జరిగింది. ఆ మ్యాచ్లో ఫస్ట్ ఢిల్లీ బ్యాటింగ్ అయితే ఆడింది. పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లకి నూట పదమూడు రన్స్ అయితే చేసింది. అక్కడ ఢిల్లీ టీంకి కూడా ఆస్ట్రేలియన్ కెప్టెన్ మెక్ లెనింగ్, ఇక్కడ సన్ రైజ్కి వచ్చేసరికి మెన్స్ టీంకి వచ్చేసరికి అదే పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లో నూట పదమూడు రన్స్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఆస్ట్రేలియన్ కెప్టెనే ఏదైతే ప్యాట్ కమిన్స్ ఉన్నాడో అతను కెప్టెన్గా వ్యవహరించాడు. ఓకే, ఇలాంటి అరుదైన సంఘటనలు క్రికెట్ చరిత్రలో చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ మన కంటికి కనిపించింది కాబట్టి మనం ఈరోజు అరుదైన సంఘటన గురించి మాట్లాడుకుంటున్నాం. బట్ ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే క్రికెట్లో గెలుపోవటం అనేది సహజం. ఈరోజు ఇండియా గెలుస్తుంది, రేపు ఆస్ట్రేలియా గెలుస్తుంది, తర్వాత బంగ్లాదేశ్ కూడా గెలవచ్చు, పాకిస్తాన్ కూడా గెలవచ్చు. బట్ గెలుపు అనేది ఒకరికే శాశ్వతం కాదు. ఎందుకంటే రెండు టీములు పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత స్ట్రెంగ్త్ అండ్ స్టామినాలు, వాళ్ళ టెక్నికల్ స్కిల్స్ని బట్టి, వాళ్ళ ఆట తీరును బట్టి గెలుపు అనేది డిసైడ్ అవుద్ది. కాబట్టి మనం అంత బాగా ఆడతా ఇండియన్ ఫిఫ్టీ ఓవర్స్ ఫైనల్ మ్యాచ్లో ఫైనల్కి వెళ్ళినా సరే ఆస్ట్రేలియా వాళ్ళ టెక్నాలజీని, స్కిల్స్ని, వాళ్ళ యొక్క పోరాట పటిమని వీటినన్నింటినీ కలుపుకొని రెండు వేల ఇరవై మూడులో ఫిఫ్టీ ఓవర్స్ వరల్డ్ కప్ని మన దగ్గర నుంచి లాక్కొని వెళ్ళిపోయింది ఆస్ట్రేలియా. ఓకే, ఇండియన్ టీం వేరే వేరే కంట్రీస్తో ఆడేటప్పుడు నేను ఇండియన్, నేను ఆ అవతల వాళ్ళని మనం దిశ చేస్తానే ఉంటాం, వాళ్ళు ఓడిపోవాలి, అది ఏ టీం అయినా సరే ఓడిపోవాలి. బట్ కొన్ని కంట్రీస్లో ఇలా ఉండదు. ఎలా ఉంటుందంటే కొన్ని కంట్రీస్లో ఈవెన్ మన సచిన్ టెండూల్కర్ ఒకప్పట్లో, లేదంటే సెహ్వాగో, లేదంటే ధోనియో, లేదంటే విరాట్ కోహ్లీయో, లేకపోతే రోహిత్ శర్మనో ఎవరైనా సరే ఒక సెంచరీ కొట్టి అవుట్ అయితే స్టాండింగ్ అవేషన్ ఇస్తారు. ఈవెన్ క్లాప్స్ కొడతా సూపర్గా ఆడామని చెప్పి ఎంకరేజ్ చేస్తారు. ఆ ఎంకరేజ్ చేసే వాళ్ళు ఇండియన్స్ ఉంటారు, ఫారినర్స్ ఉంటారు, వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. సో వాళ్ళది ఏంటంటే అక్కడ వాళ్ళు వచ్చింది ఎందుకు అంటే మ్యాచ్ని ఎంజాయ్ చేయడానికి, మ్యాచ్లో కొట్టే సిక్స్ని ఎంజాయ్ చేయడానికి, బౌలర్ తీసే వికెట్లను ఎంజాయ్ చేయడానికి, ఎంజాయ్మెంట్ కోసమే అక్కడికి వచ్చారు. ఫైనల్లీ గెలుపు వీళ్ళదో వాళ్ళదో ఎవరిదో ఒకళ్ళదో అని చెప్పి వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే మ్యాచ్ని ఎంజాయ్ చేయడానికి వచ్చారు, ఆ మ్యాచ్లో ఉన్న ఎంజాయ్మెంట్ని ఎంజాయ్ చేద్దామని చెప్పి వచ్చారు. కాబట్టి వాళ్ళు పెద్దగా ఎవరు కొట్టినా క్లాప్స్ కొడతారు, వాళ్ళ టీం కొట్టినా క్లాప్స్ కొడతారు, మన టీం కొట్టినా సరే క్లాప్స్ కొడతాను ఉంటారు. బట్ ఇక్కడికి ఇంటర్నేషనల్ లెవెల్ అనేది అయిపోయింది. ఇంటర్నేషనల్ లెవెల్లో మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇండియానే గెలవాలి, ఓకే, పక్క దేశం వాళ్ళకి కూడా మా దేశమే గెలవాలని ఉంటుంది, ఓకే. అక్కడి దాకా అయిపోయిన తర్వాత మనకు ఒక లీగ్ ఉంది, అదేంటంటే ఐపీఎల్ లీగ్. ఐపీఎల్ లీగ్ వచ్చేసరికి పది టీములు పది పది డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చేస్తున్నాయి. వచ్చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా ప్రాంతాలు ప్రాంతాలుగా విడిపోయి, రే మేము కోహ్లీ, రే మేము ధోని, మేము సన్ రైజర్స్, మేము అది మేము ఇది అని చెప్పి మనలో మనమే ఆ ఐపీఎల్ టోర్నీ అయిపోయిన తర్వాత మనలో మనమే కొట్టుకుంటూ ఉంటాం, మనలో మనమే ట్విట్లు చేసుకుంటూ ఉంటాం, మనలో మనమే యూట్యూబ్లో మాట్లాడుకుంటూ ఉంటాం, మనలో మనమే కామెంట్లు చేసుకుంటూ ఉంటాం. బట్ ఫైనల్లీ ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, అందరూ కూడా ఇండియన్ క్రికెట్ టీంకి సంబంధించిన వాళ్ళే, అందరూ కూడా క్రికెట్ అభిమానులే. బట్ ఏంటంటే ఈ మధ్య ఇది కొద్దిగా మోతాదు పెరిగిపోయి ఏమైపోయిందంటే ధోని ఫ్యాన్స్ కోహ్లీ ఫ్యాన్స్ని తిట్టడం, కోహ్లీ ఫ్యాన్స్ ధోని ఫ్యాన్స్ని తిట్టడం, అండ్ సంజు శాంసన్ ఫ్యాన్స్ ధోని వాళ్ళని తిట్టడం, ఇలాగా పెరిగిపోయాయి. ఇలా పెరిగిపోవడం వల్ల ఏమైపోతుందంటే కొద్ది గ్యాప్ అనేది వచ్చేసి ఇదే ఇండియాలో టీంలో కూడా చూపించేస్తుంది. ఇంతవరకు ఇండియా టీంలో అంటే తీసుకో ఒక టీం అనేది ఉంది అంటే ఆ టీం వరుస పెట్టి అందరూ కూడా చాలా క్లోజ్గా చాలా జెన్యున్గా వీళ్ళే ఎక్కువగా ఆడుతూ వీళ్ళే ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇండియా టీంలోనే చీలికలు వచ్చేసి రోహిత్ శర్మ సపోర్టర్సు, కోహ్లీ సపోర్టర్సు, తర్వాత వచ్చి రిషబ్ పంత్ సపోర్టర్సు, హార్దిక్ పాండ్యా సపోర్టర్సు, ఇలాగా బుమ్రా సపోర్టర్సు, ఇంకా స్పిన్ కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్ వీళ్ళ సపోర్టర్స్ అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సపోర్టర్స్ అని చెప్పి వాళ్ళ వాళ్ళ పేజీలని క్రియేట్ చేసుకుంటా సోషల్ మీడియాలో ఓ తెగ హల్చల్ చేస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ నువ్వు చేయాల్సింది ఎవరికి తెలుసా సపోర్టు? ఇండియన్ టీంకి సపోర్ట్ చేయాలి. ఇలా చీలికలు తీసుకురావడం వల్ల ఏమైపోతుందంటే నీ సపోర్టరు కనుక ఈవెన్ సెంచరీ కొట్టడం, ఫైవ్ వికెట్ హోల్ ఏదో ఒకటి తీస్తే వాడిని నువ్వు మెచ్చుకుంటావు. అదే ఇండియా టీంలో ఎవరైనా ఆడకపోతే వాడిని తిడతావు. ఇక్కడ ఏమైపోతుంది, నువ్వు నీ ఇండియా కోసం ఆడేవాడినే నువ్వు తిడుతున్నావు, ఎవరైతే నీ ఇండియా గెలుపు కోసం ఆడబోయి అవుట్ అవుతాడో వాడినే తిడుతున్నావు. బట్ ఇవన్నీ ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి అంటే స్పోర్ట్స్ని స్పోర్ట్స్గా తీసుకోకపోవడం వల్ల, స్పోర్ట్స్ని వ్యక్తిగతంగా తీసుకొని వ్యక్తిగత అభిమానాలకు తావిస్తూ క్రికెట్ వ్యవస్థని డబ్బు సంపాదించుకోవడానికి తప్పితే దేనికి ఇండియాలో ఇప్పుడు లేకుండా పోయింది. ఎందుకంటే మనం గమనిస్తానే ఉన్నాం, ఫైనల్స్కి పోతున్నాం, ఓడిపోతున్నాం. దీనికి కారణం ఏంటి అంటే వీడాడాడు వాడు ఆడలేదు, మా ఓడు సూపర్ ఆడాడు, మీ ఓడు సూపర్ ఆడలా అని చెప్పి మనలో మనమే కొట్టుకు సస్తా ఉన్నాం. ఇండియా ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వమైన కంట్రీ కాబట్టి ఈ సంబంధించిన స్పోర్ట్స్లో కూడా పర్సనల్ పర్సనల్ అభిమానం ఉండొచ్చు, బట్ ఫైనల్లీ అందరూ కూడా ఇండియన్ టీంని ప్రేమించాలి. ఇండియన్ టీం కోసం, ఇండియన్ టీం గెలుపు కోసం అయితే అందరూ కూడా ప్రేయర్ చేయాలి అండ్ అందరూ గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవాలి. కానీ ఇవన్నీ ప్రస్తుతం లేనే లేవు. కాబట్టి ఎవరైతే ఇంటర్నల్ రైవల్రీస్కి ఈ ప్లేయర్ వర్సెస్ ఆ ప్లేయరు, ఈ ప్లేయర్ వర్సెస్ ఆ ప్లేయర్ అని చెప్పి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. బట్ వీటిలో ఎవరు కూడా దూరొద్దు. దూరేసి ఆ ఛానల్ని, ఆ పోస్టుల్ని కూడా మీ కామెంట్లు, మీ మీ లైకులతో కనుక వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేయొద్దు అని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నా. ఫైనల్లీ అందరూ కూడా మనకి ఏదైతే జూన్లో మొదలవబోతుందో T twenty world cup, India cup గెలుచుకురావాలని చెప్పి ప్రతి ఒక్క ప్లేయరు కూడా హండ్రెడ్ పర్సెంట్ తన పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పి, ఏది నీ ఓడు నా ఓడు అనేది ఏం లేదు, ప్రతి ఒక్క ప్లేయరు హండ్రెడ్ పర్సెంట్ తన పర్ఫార్మెన్స్ ఇచ్చి ఇండియా కప్పు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీలో కూడా కొంతమంది వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఫైనల్లీ ఇండియన్ టీంని అభిమానించండి. ఇండియన్ టీంని అభిమానించి ఇండియా గెలవాలని చెప్పి అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి అని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నాను.